హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసంలో ఉపవాసాలు కలిగే ప్రయోజనాలు ఇవే. ఉపవాసాల వల్ల కలిగే ప్రయోజనాలు ఇవే. హిందూ సంప్రదాయంలో శ్రావణ మాసం అనేది ఒక గొప్ప మాసంగా చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఎక్కువగా నోములు, పూజలు, వ్రతాలు, ఉపవాసాలు చేస్తూ భక్తులు మునిగి తేలుతూ ఉంటారు. హిందూ సంప్రదాయంలో శ్రావణ మాసం అనే ఒక గొప్ప మాసంగా చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఎక్కువగా నోములు, పూజలు, వ్రతాలు, ఉపవాసాలు చేస్తూ భక్తి పరవశం మునిగి తేలుతూ ఉంటారు. పురాణాల ప్రకారం లోకాలను ఏలే శ్రీ మహావిష్ణువు ఈ 4 మాసాలు ప్రజల శ్రేయస్సు కోరి పవలింపు దశలో ఉన్నప్పుడు ఈ లోకాలను ఏలే బాధ్యత అమ్మవారికి అప్పగిస్తాడు. అందుకే ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని ప్రజలు ఎక్కువగా నమ్ముతారు. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం సంవత్సరం పాటు ఉపవాసాలు ఉండకుండా ఒక్క మాసంలోనే ఎక్కువ మంది ఉపవాస దీక్ష చేస్తారు. మాంసం తినేవారు కూడా వాటికి దూరంగా ఉంటారు. శాస్త్రీయంగా శ్రావణం వచ్చిందంటే వర్షాలు అధికంగా పడుతుంటాయి. వర్షాల ద్వారా వచ్చే వ్యాధుల నుండి దూరంగా ఉండడానికి కూడా ఉపవాస దీక్ష చేయడం చాలా మంచిది. ఉపవాస దీక్ష గురించి పురోహితులు నరసింహాచార్యులు లోకల్లో 18కు వివరిస్తారు. ఉపవాస దీక్ష అంటే పూర్తిగా ఆహారాన్ని తీసుకోకుండా ఉండకూడదని, అల్పాహారాన్ని తీసుకుంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారాలు పూజలు చేసుకుంటూ పూజిస్తే అమ్మవారి కరుణ కటాక్షాలు భక్తులపై ఎల్లప్పుడూ ఉంటాయట. సంవత్సరమంతా ఉపవాసాలు చేయలేని వారు శ్రావణ మాసంలో ఉపవాసాలు ఉంటే ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే ఈ ఉపవాసం వలన జీర్ణం క్రియ మెరుగుపడి మెదడును చురుగ్గా ఉంచుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.